సో ఇద్దరు ఆడపిల్లల?
ఇద్దరు పాపలు.
ఏం చదువుతున్నారు ఇప్పుడు?
పెద్ద B Tech first year.
B Tech. అదేంటి మీకు ఒక ముప్పై ముప్పై ఐదు అన్నారే, బాల్య వివాహమా?
చిన్న లేదన్నా, రెగ్యులర్ రెగ్యులర్ వివాహం.
రెగ్యులర్ వివాహమే. ఓకే, చిన్న పాప
ఇంటర్ ఫస్ట్ ఇయర్ మొన్న అయిపోయింది.
Inter first year.
ఆ.
అబ్బో, సంపు వాళ్ళ పాప అంటే ఎలా ఉంటుందో కాలేజీలో.
ఆ, అక్క చెప్పరు వాళ్ళు.
ఆ? ఆ.
ఆ, సంపూర్ణ బాబు కూతురు అనేది చెప్పరు, తక్కువ.
మీరు వెళ్తుంటారు కదా అప్పుడప్పుడు కాలేజ్కి. ఉమ్.
అవసరం అంటే డ్రాపింగ్ వచ్చినా కానీ చాలా జాగ్రత్త. అంటే ఇప్పుడు వీళ్ళు ఒక డ్యాన్స్ బాగా వేసారు అనుకో, ప- పిల్లలు ఎట్లా అంటే టక్మని డ్యాన్స్ బాగా వేసింది అనుకో, సంపూర్ణ బాబు కూతురు కాబట్టి ఓ సార్లు అందరూ సూపర్ అంటారు అన్నట్టు ఒక చిన్న అది ఉంటుంది కదా పిల్లలకు, దానికోసం వీళ్ళు చెప్పరు.
ఓకే ఓకే, అందుకని వాళ్ళకి ఇష్టం ఉండదు. ఓకే
వాళ్ళే వెళ్ళి వాళ్ళే చూసుకుంటారు, లేకపోతే మీదంతా మా వైఫ్ చూసుకుంటారు పిల్లల్ని.
ఓకే.
ఆ, ఒకళ్ళు వాళ్ళు సడన్ గా అడిగినా చెప్పరు.
ఉమ్.
మీ డాడీ ఏం చేస్తాడంటే, మీ డాడీ పేరు ఏంటంటే నరసించారి అని చెప్తాడు.
సంపూర్ణేష్ బాబు అని చెప్పరు.
తక్కువ చెప్పరు.
ఓకే.
నేను అంటే వాళ్ళ ఫస్ట్ నుంచి ఆ, అది ఆ ఇమాజినేషన్ లో లేరు వాళ్ళు.
ఓ.
బట్ మన నరసింహాచారి పిల్లలు మీరు అవసరం ఉంటే కూడా ఆటోలో వెళ్ళిపోయేటట్టు ఉండాలి.